ఇక నాకెవరు లేదే అని నీ జీవితంలో నీవు బాధలను అనుభవిస్తూ నాకు మరణమే అని నీవు తలంచబాక. మరణము నుండి లాజరును లేపిన దేవుడు మరణావస్థలో ఆలోచించే నీ ఆలోచనలు లేక నీ బాధలను తిరిగి పైకి లేపి లాజరును బ్రతికించిన రీతిగా ఈ సమయంలో నీ యొక్క ఆలోచనలు అయిన రీతిలో ఆయన బ్రతికించి నీకు సహాయం చేసేటువంటి దేవుడు. మంచి భక్తిపరుడు మార్తమ్మ, మరియమ్మ. భక్తిపరులే ఏమన్నారు? ఆలస్యమైంది, మా తమ్ముడు చచ్చిపోయాడు. నువ్వు సరైన టయానికి వచ్చింటే మా తమ్ముడు చావడు. దేవుడు తగిన సమయంలో నిన్ను హెచ్చిస్తాడు. నువ్వు అనుకున్న సమయానికి వచ్చి సహాయం చేయకుంటే నువ్వు ఏమవుతావు? అసహనానికి లోనవుతావు. నా కరెక్ట్ సమయాన దేవుడు సహాయం చేయలే, నా కరెక్ట్ సమయాన దేవుడు నన్ను పైకి లేవనెత్తలే, కరెక్ట్ సమయాన నా రోగమును తీసివేయలే, కరెక్ట్ సమయాన నాకున్నటువంటి ఆర్థిక ఇబ్బందులు తీర్చలేదని నువ్వు బాధపడతావు. కానీ దేవుడు సమయము కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. ఆ సమయములో తగిన సమయమున నిన్ను హెచ్చించి నీ జీవితంలో అన్నిటిలో నీ ఆశలన్నీ చనిపోయి ఉంటాయి. చనిపోయిన ఆశలను బ్రతికించి పైకి లేవనెత్తే దేవుడు లాజరును బ్రతికించిన రీతిగా. ప్రియ దేవుని బిడ్డ, ఎవరు లేరు అని అనుకోబాక, దేవుడు నా జీవితంలో కార్యం ఇంకా చేయలేదే అనుకోబాక, ఇంకా ఆలస్యం ఎందుకు చేస్తున్నాడని చింతించబాక. నీ భక్తి నీకు ధైర్యము పుట్టించాలి. నీ ప్రవర్తన నీకు తోడుగా నిలవాలి, లేక దేవుడి సహాయం చేసే రీతిగా ఉండాలి. నీ ప్రార్థనల వైపు ఆయన చెవులు ఉన్నాయి. నీతిమంతుడు కాబట్టి ఆయన కన్నులు నిన్ను చూస్తూ ఉంటున్నాయి. చివరికి సహింపరాని ఆ శోధన నుండి తప్పించే మార్గం ఇచ్చి నీలో ఉన్నటువంటి ఆశలన్నీ చనిపోయినా కానీ తిరిగి వాటిని బ్రతికించి నీ జీవితాన్ని ఈ సమయంలో కట్టునుగాక, నీ బ్రతుకును కట్టునుగాక. ఇక తోడు రారే అనుకున్న సమయంలో నన్ను విడిచాడే, లేక నాకు కష్టాలు వచ్చాయా, నా పిల్లలకెవరు, లేక నాకెవరని నువ్వు తలంచే సమయంలో తిరిగి నీ జీవితాన్ని దేవుడు కట్టుచున్నాడు. నీ బ్రతుకును దేవుడు కట్టుచున్నాడు. కట్టేటువంటి దేవుడు మన దేవుడు.